లేదు కానీ ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు నేను మీద అందరితో ప్రార్థన ఒకటే ఇవాళ బీజేపీ అనేది బీజేపీ అనే పార్టీ కాంగ్రెస్ కు రక్షణ కవచం లాగా మారింది ఇవాళ కేంద్ర సహాయ మంత్రి ఒక ఆయన బండి సంజయ్ కుమార్ గారు ఆయన కేంద్ర సహాయ మంత్రి కాదు రేవంత్ రెడ్డి సహాయ మంత్రి రేవంత్ రెడ్డికి ఎప్పుడు కష్టం వచ్చినా ముందు ఆయన మీద రెప్పవాలకుండా కష్టం వచ్చినా వెంటనే రక్షణ కవచం లాగా సహాయ మంత్రి కాపాడుకుంటా ఉన్నాడు మేము రేవంత్ రెడ్డిని తిరిగితే రేవంత్ రెడ్డి మీద విమర్శ చేస్తే బీజేపీ రోషం వస్తున్నది రఘునందన్ రావు రెడ్డి మీ ఎంపీ పుణ్యాత్ముడు తర్వాత ఈయన ఇంకొక ఆయన పేరేదో ఉండే కాదు కాదు అరవింద్ ఈ నలుగురు ఇవాళ రేవంత్ రెడ్డికి రక్షణ కవచం నలుగురు బీజేపీ ఎంపీలు మీరు ఆలోచించండి వాళ్ళు రేవంత్ రెడ్డి పార్టీలు ఉన్నారా లేక బీజేపీలో ఉన్నారా అప్పుడప్పుడు సరే మనకు కూడా కన్ఫ్యూజన్ ఉందనుకోండి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నారా బీజేపీలో అని మనకు కూడా కన్ఫ్యూజన్ ఉంది ఎందుకంటే మీరు చూడండి జాగ్రత్తగా పైన రాహుల్ గాంధీ పాపం ఆయన అమాయకుడు ఆయనకేం గెలవదు ఏం రాసిస్తా చదువుతాడు ఆయన పాపం ఆయన లీడర్ కాదు రీడర్ ఎక్కడ పోయి ఏ పేపర్ మీద ఏ రాస్తే తెల్ల పేపర్ పడుకొని పడబడి సౌత్ వేసి వెళ్ళిపోతాడు ఆయన పోతాడు నిన్నటి నిన్న మాట్లాడుతున్నాడు మహారాష్ట్రలో రాహుల్ గాంధీ ఏమంటున్నాడు బొంబైలో